వస్తాను పో.
తల్లి వందనం, భరోసా పెన్షన్లు, సూపర్ 6 ఎல்லாம் 1 ఇయర్ ఇప్పుడు
ఇన్స్టాల్ అన్ఇన్స్టాల్ అయిపోయింది. విజయ్ ముందు
1 ఇయర్ ఏదైనా ప్రాబ్లం కావచ్చు, ఎమ్మెల్యే సముద్రంలో రాష్ట్రానికి వచ్చిన 18 త్వరలో 3,000 6,000
ముందు గవర్నమెంట్లో నీకు పెన్షన్ ఎంత ఇస్తా అంటే 3,000. ఇప్పుడు మా గవర్నమెంట్లో ఎంత ఇస్తున్నారు? 6,000. ఇంకా నీకేమన్నా బెనిఫిట్ స్కీమ్ మేము ఇచ్చిన 6 సూపర్ 6లో ఏమన్నా రాకుండా ఉందా?
పెండింగ్ ఏమైనా ఉంటే.
పెండింగ్ ఉంటే మేము దాన్ని ఇప్పుడు రాసుకుని దాన్ని వెరిఫై చేయిస్తాం.
అరే నేను ఆర్డర్ 2 నిమిషాలు.
ఈ సుపరిపాలనలో ఈ సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు మంచి చేస్తున్నారు, చెడు చేస్తున్నారు, ఒక సర్వే చేస్తున్నామా లేదా ఆయన అనుకున్నట్టు ఈ సూపర్ 6 పథకాలు అన్నీ వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
మీకు తల్లికి వందనం పథకాలకు వచ్చిందమ్మా?
మళ్ళీ నాకు ఈ పిల్లలు పెద్దోళ్ళు అయిపోయినారు.
పిల్లలు లేరు,
మా తమ్ముడు భార్యకి వచ్చింది. నలుగురు పిల్లలకి వచ్చింది.
వచ్చిందనమాట. నలుగురు పిల్లలకి వచ్చిందమ్మా.
నలుగురికి వచ్చింది.
సరే, అయితే సిలిండర్ డబ్బులు
53,000. సిలిండర్ డబ్బులు నాకు రాలేదు.
అదే వచ్చే వాళ్ళకి వస్తుంది అనమాట, ఇదవుతుంది అనమాట.
వచ్చా. హ్మ్. హ్మ్.
ఇంకా అయితే ఇంకా ఆగస్ట్ 15th ఇంకా ఈ బస్ సర్వీస్ కూడా పెడుతున్నారమ్మా.
ఉచిత. హుహు.
ఇట్లా అన్ని పథకాలు ఇదవుతున్నాయి కాబట్టి ఇంకా అది లేకుండా ఇప్పుడు మున్సిపాలిటీలో కనీసం అంటే పెద్ద సీఎం గారు మనం ప్రత్యేకంగా 1200 కోట్లు పెట్టి అండర్ డ్రైనేజ్ ఇవన్నీ పెట్టి రెడీ చేస్తామనేసి చేస్తాను.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
సింగపూర్ మరి కుప్పాన్ని రెడీ చేయాలనేది ఆయన ఈ ఇన్ని సంవత్సరాలు చేసిన దాంట్లోనే ఈ 5 సంవత్సరాలు, ఈ ఒక్క సంవత్సరంలో ఈ 5 సంవత్సరాల వరకు పూర్తి చేసి కుప్పాన్ని ఒక సింగపూర్ లాగా చేయాలనేది ఆదర్శవంతంగా రాష్ట్రానికి ఒక ఆదర్శ కుప్పంగా చేయాలని, స్వర్ణ కుప్పం చేయాలని ఆయన అది మీ మీ యొక్క ఒపీనియన్ ఏముందమ్మా ఈ పరిపాలన మీద?
అవును. మంచి అభిప్రాయము. చాలా బాగా చేస్తన్నారు. మేమేమి తప్పుగా చెప్పేకి ఏమీ లేదు. అన్ని విధాలుగా బాగుంది.
అవును,
ఎస్కే ఎస్కే.
హ్మ్.
అంటే ఇట్లాంటి విషయాలు మీ పక్కింటి వాళ్ళు కూడా తెలియపరిచి వీలైనంత వరకు నెక్స్ట్ దీంతో పెద్ద ఆయనకి 1,00,000 ఓట్లు మెజార్టీ తెప్పించే రకంగా పనిచేయాలని మీరు కూడా కొంచెం చేయాలి.
ఖచ్చితంగా. ఆ! ఖచ్చితంగా. ఆ! ఆ! ఖచ్చితంగా చేస్తాం. మా అత్తకి పెన్షన్ వస్తుంది. అది వస్తుంది. వితంతు పెన్షన్. హ్మ్. అన్నీ బానే ఉంది అని చెప్పేదానికి ఏం తప్పుగా ఏం చెప్పేది ఏం లే. అన్నీ చేస్తాండ్రు ఆయన. ఏమంటే జగన్ లాగా అప్పు చేసి చేయకుండా సంపాదించి వచ్చిన దాంట్లో కొద్దిగా మనకు చేస్తున్నారు.
అదే సంపాదన
అది బెస్ట్.
అంతే అంతే.
అప్పు చేసి చేసేదాని వల్ల మనకే లాసు. ఇది బెస్ట్.
ఇది ఆయన
తక్కువగా చేసినా కరెక్ట్‌గా చేస్తన్నారు.
చేస్తున్నారు అనమాట.
హ్మ్.
సరే.